ఈ రోడ్లు మళ్ళీ ఏదో ఓటు వేయాలంట శనిగాడు ఏదో. ఒకే స్పీడ్లో పది నిమిషాలు తోలితే బద్దలైపోతాయి టైర్లు.
హాయ్ అండి, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మా తమ్ముడు మాట వింటున్నారు కదండి, ఆ శనిగాడు అదో కోటేయాలంట అనేసి అంటూ ఉన్నాడు. భలే నవ్వు వచ్చింది ఆ మాటకు నాకు నిజంగా అండి. మా తమ్ముడు అస్తమాను కారులో తిరుగుతూ ఉంటారనమాట. వాళ్ళు ఆ ఇబ్బందులకి చిరాకు వచ్చి ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడండి మా తమ్ముడు. నిజంగా రోడ్లు టూ మచ్గా ఉన్నాయి. ఇక్కడ కొంచెం బెటర్గానే ఉంది చూడండి. ఒక్కొక్క చోట అయితే ఇంక అసలు మొత్తం మిక్సీలో వేసిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయలాగా కచ్చాబిచ్చాగా అయిపోతున్నాం అనమాట. కారులో ఉండేనే మా తమ్ముడు కారు టైర్లు పేలిపోతాయేమో ఈ రకంగా బండి నడిపితే, సారీ కారు నడిపితే అని చెప్పేసి అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ అలా మాట్లాడుకుంటూ మేము వెళ్తున్నామండి. అయితే మూడున్నర నాలుగు అవుతుందన్నమాట మేము బయలుదేరే టైంకి. అయితే సమోసాలు తీసుకుని తింటున్నాము. మా చెల్లి, నేను, మా తమ్ముడు అనమాట. ఈరోజు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో కూడా మీకు చెప్తానండి. అయితే మేము అందరం, మేము ముగ్గురు కూడా ఇలా తినేసి సమోసా విని బజ్జీ ఏవో పట్టుకొచ్చారండి. ఒక మూడు రకాలు తీసుకున్నారనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి. బడ్డీ అంటే అక్కడ బండి దగ్గర అనమాట. ఇలా కార్ ఆఫ్ చేసి వెళ్ళి తీసుకుని వస్తే తిన్నాము. చాలామంది ఐదు ఆరింటి వరకు చాలా బిజీ ఉంటారు చూసారండి ఇలా బజ్జీల బళ్ళు దగ్గర. అయితే తినేసి మేము ఒక చోటకి బయలుదేరామని చెప్పాను కదా, అదే అల్లవరం అండి. అల్లవరం దగ్గర మేము స్వీట్స్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తున్నాము. అంటే ఎంగేజ్మెంట్కి స్వీట్స్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తున్నాము అనమాట. ప్యాకింగ్లు అయ్యి ఎలా చేస్తారు ఏంటని అన్నీ చూసుకొని రావడానికని ముందు మేము ముగ్గురు వెళ్ళాము. ఆ తర్వాత మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వెళ్ళి ఆర్డర్ ఇచ్చి వచ్చారనమాట. అంటే ఓకే చేసి అమౌంట్ అడ్వాన్స్ ఇవ్వాలి కదండి, అలా అడ్వాన్స్ ఇవ్వడానికి ఆయన వెళ్ళారు. అయితే మేము ముందుగా వెళ్ళి ఆయనతో మాట్లాడామన్నమాట. ఏమేమి ఉంటాయి, ఎలాంటి అంటే ఎన్ని రకాలు ఉంటాయో చూసుకొని మేము కొన్ని రకాలు ఆర్డర్ ఇచ్చాము. ఇరవై ఒక్క రకమేమో ఆర్డర్ ఇచ్చామండి అక్కడ మేము. అవన్నీ కూడా ముందు ఒక బాక్స్లో శాంపిల్ పీస్ కింద ఒక బాక్స్ ఇచ్చారనమాట మాకు. అవి చూస్తూ ఉన్నాము. అంటే నేనైతే ఇంకా వెళ్ళిన చోటల్లా ఈ వీడియో చేస్తూ ఉన్నానండి. మీకు కూడా నేను ఏం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్ళాను, ఏంటని మీకు చూపించడానికి వీడియో చేస్తున్నాను అనమాట. ఇవి కూడా ఈ వీళ్ళు అల్లవరంలోని చాలా షాపులు అంటే ఇంటి దగ్గరే ఇలాగే పెట్టుకొని సేల్ చేస్తూ ఉంటారంట. హోల్సేల్ రేట్ లాగా ఉంటాయండి వీళ్ళ దగ్గర రేట్లు. అయితే మాకు రోలి, రుబ్బురోలు, అలాగే సనికాలి ఇవి మూడు నా నాలుగు రకాలన్నమాట అండి. అలా తిరగలు ఒకటి, అవి మేము ఆర్డర్ ఇచ్చాము. అయితే వీళ్ళ దగ్గర లేవన్నమాట, వేరే చోట వేరే వాళ్ళు చేస్తారు. అయితే వాళ్ళ దగ్గర నుంచి తెప్పిస్తాము ఉండండి, శాంపిల్ పీసులు అయితే మీకు చూపిస్తామని చెప్పేసి మాకు ఇలా వాట్సాప్ చేశారండి. మా తమ్ముడు మా చెల్లి చూస్తూ ఉన్నారు, అవి ఎలా ఉంటాయి ఏంటనేది చూస్తున్నారనమాట. ఇగోనండి ఇక్కడ చూస్తున్నారు కదా, అలా వచ్చినాయి అనమాట అండి. అయితే ఇవన్నీ కూడా తిరగలండి, సారీ తిరగలి. ఇది వచ్చేసి ఒకటి సనికాలి, అలాగే తిరగలి ఒకటి, కారం అవి దంచుతారు కదా, రో ఏమంటారు దాన్ని, అదేనండి నాకు అంత ఐడియా రావట్లేదు, రోలు అంటారంట. రోలు ఇదేమో వచ్చేసి రుబ్బు రోలు అనమాట. పిండి మనం పడతాం కదండి, మనం పప్పు రుబ్బుకుంటాం కదా, అది రుబ్బు రోలు అనమాట. అలాగే తిరగలి. ఇలా మేము అవన్నీ కూడా చూసి ఆర్డర్ ఇచ్చాము, మాకు నచ్చినవన్నీ. అయితే ఈలోగా వాళ్ళు శాంపిల్కి ఒక బాక్స్ తెప్పించారు, అన్నీ కూడా టేస్ట్ చేయమని చెప్పారనమాట అండి. అయితే ఇవన్నీ కూడా చూసాము. ఇందులో క్వాలిటీ బాగా అనిపించినవి అలా తీసేసి పక్కకు పెట్టేసాము అనమాట. ఎందుకంటే కొంచెం మేము బాగా రిచ్గా ఉండే ఆర్డర్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఉన్నామన్నమాట అండి. అర్థం చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు మా చెల్లాళ్ళు వియ్యంకుడు సిఏ గారు అని చెప్పేసి అన్నాం కదా, వాళ్ళు బాగా మంచి ఫ్యామిలీ. అలాగే అబ్బాయి అమ్మాయి కూడా అమెరికాలో ఉన్నారు అంటే మరి ఒక రేంజ్లో వెళ్ళాలి కదండి ఇవన్నీ కూడానే. అందుకోసమని బాగా టేస్టీగా ఉన్నవి, అలాగే కాస్ట్లీగా ఉన్న క్వాలిటీగా ఉన్నవి అలాంటివన్నీ కూడా ఆర్డర్ ఇస్తున్నాము. మా చెల్లెళ్ళ ఆయన ఏం చెప్పారంటే బాగా క్వాలిటీ బాగున్నాయి అయితే ఆర్డరు ఓకే చేయండి అని చెప్పేసి అన్నారనమాట అండి. అలా మొత్తం అన్నీ కూడా ఒక్కొక్కటి శాంపిల్ చూసి మొత్తం ముగ్గురు అన్నీ అన్నీ కాదులేండి కొన్నే తిన్నాము, ఒక్కొక్కటిగా తీసుకున్నాం అనమాట. తీసుకొని తిని చూసామన్నమాట అండి. ఇదిగోనండి నేనైతే ఈ రవ్వ లడ్డు చూస్తున్నాను, చాలా బాగా ఇష్ నాకైతే చాలా ఇష్టము రవ్వ లడ్డు. ఇక్కడ రవ్వ లడ్డు కూడా ఉందన్నమాట అండి. ఇవన్నీ మేము శాంపుల్ చూసుకొని అందులోనే టేస్ట్ కూడా చేసి ఓకే చేసామన్నమాట.
టేస్ట్ చేసి.
కొన్ని కొన్ని వద్దని చెప్పాము, అంటే మాకు క్వాలిటీ నచ్చలేదన్నమాట అండి. అందులో కొన్ని వద్దని చెప్పాము. అలా ఆర్డర్ ఇచ్చేసి ఇలా మనకి రెడీ చేసి తీసుకొచ్చి ఇచ్చారనమాట అండి. మాకు ఫంక్షన్ రో ముందు రోజే ఇవి మధ్యాహ్నానికి రెడీ అయినాయి అనమాట. ఇవన్నీ కూడా ఫంక్షన్ దగ్గర వీడియో తీసి పెడుతున్నాను, చూస్తున్నారు కదా, చాలా బాగా చేశారండి. ఇది అంతా కూడా అల్లవరంలో చేయించినవేని. డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇలా చాలా రకాలు ఉన్నాయండి, ఇరవై ఒక్క రకం అన్నమాట. ఇలానే అన్నీ కూడా వీడియోస్ వన్ బై వన్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్, చూస్తుండండి. అల్లవరంలో చాలా చీప్ అండ్ బెస్ట్గానే దొరికినాయి అని చెప్పొచ్చు ఈ రేట్లు వాటికి. అంటే ఈ రేట్లు రీజనబుల్గానే అనిపించినాయి అండి ప్రతిదానికి. ఇక్కడ కాస్ట్ అయితే నూట యాభై నుంచి ఎనిమిది వందల వరకు ఉన్నాయండి ఒక కేజీ ఐటము. చాలా నీట్గా ప్యాక్ చేశారు, చూస్తున్నారు కదా.
నీట్గా ప్యాక్ చేస్తున్నారు.
ఇదిగోనండి ఈ విధంగా ఉన్నాయి. ఫంక్షన్ దగ్గర ఇలా మొత్తం పెట్టారనమాట. చూ మీకు చూపిద్దామని ఇలా కూడా ఒక వీడియో తీశాను. అల్లవరంలో చాలా చోట్ల ఇలానే, అంటే చాలా ఇళ్లల్లో ఇదే విధంగా బిజినెస్ చేస్తూ ఉంటారనమాట అండి. చాలా రీజనబుల్ రేట్స్కే దొరికినాయి. ఎక్కువ రాజులకి అవి సార్లు ఇక్కడ నుంచే తీసుకెళ్తూ ఉంటారంట వాళ్ళు చెప్తున్నారనమాట అండి. మేము కూడా అక్కడే ఆర్డర్ ఇచ్చేసి ఇంటికి వచ్చాము. చాలా నీట్గా చేసి ఇచ్చారు మాకు పార్సల్ అవి కూడా. ఇది జీడిపప్పు అచ్చు అనమాట అండి. మాకు వచ్చేటప్పుడు ఒక స్వీట్ బాక్సు, అలాగే రెండు ఒక జీడిపప్పు అచ్చు, ఇవన్నీ శాంపుల్కి ఇంటి దగ్గర తినే వాళ్ళకి కూడా అనేసి ఇచ్చారనమాట అండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ వెరైటీస్ అన్నీ కూడా అక్కడ ఆర్డర్ ఇచ్చినాయి.
అలాగే ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత స్వీట్స్ ఇచ్చిపుచ్చుకుంటారు కదండి, అవి కూడా ఇక్కడ బిందెల్లో కనిపిస్తున్నాయి చూసారా. ఇవి కూడా అక్కడే చేయించి.